హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? నేను కూడా బాగున్నాను, క్షేమంగా ఉన్నాను, సజీవ లెక్కలో ఉన్నాను, ప్రభు భద్రపరిచిన కృపలో ఉన్నాను. ఉదయకాలం ప్రభు అనుగ్రహించాడు, అందుని బట్టి దేవుని నామానికి వందనాలు. ప్రభు నామం పేరిట shalom అందరికీ. అందరం అయితే క్షేమంగా ఉన్నాం కదా ఫ్రెండ్స్, క్షేమంగా ఉన్నాను. మరి మీరు ప్రభు మాటలు వినే అవకాశం మీకు ఇచ్చాడు, ప్రభు సాక్ష్యంగా మాట్లాడే అవకాశం నాకు ఇచ్చాడు యేసయ్య. అందుని బట్టి ఘనత చెల్లిస్తున్నాను, మహిమ చెల్లిస్తున్నాను యేసయ్యకు. ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను ఫ్రెండ్స్. నాకు అంటే డ్యూటీలో టైం ఉండట్లేదు, టైం ఉండక తర్వాత చేద్దాం వీడియో అనుకునేసరికి టైం అయిపోతుంది అనమాట. నరులు దేవునికి ప్రయోజనకరము కరుల ప్రయోజనకారుల గుదురా కారు, బుద్ధిమంతులు తమ మట్టుకు తామే ప్రయోజనకారులై ఉన్నారు. మంచిగా మాట్లాడుతున్నాడు ప్రభు ఈరోజు మనతో. నరులు దేవునికి ప్రయోజనకారుల గుదురా కారు, బుద్ధిమంతులు తమ మట్టుకు తామే ప్రయోజనకారులై ఉన్నారు. వాగ్దానం చదివాను. మరి వాగ్దానం ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానం, మరి మీరు కూడా వాగ్దానము వాగ్దానము చదవండి, విశ్వసించండి. క్రైస్తవ బిడ్డలైన వాళ్ళు వాగ్దానము చదివి ప్రభువుని విశ్వసించండి, ప్రభువుని వెంబడించండి. క్రీస్తులో రక్షణ పొందిన వారై ఉన్నవారు వాగ్దానము ప్రతిరోజు చదవండి. పొద్దున్నే ప్రభు సన్నిధిలో మోకరించండి, ప్రార్థించండి. ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించాడు, సజీవ లెక్కలో మనల్ని మన కుటుంబాలను భద్రపరిచాడు. కాబట్టి మనము ప్రభువుకు స్తుతి గానములు చేయుట అది ఎంతో ఆశీర్వాదకరము. మన మనసుకు, మన హృదయానికి, మన శరీరానికి ఎంతో ఆహ్లాదకరము ఫ్రెండ్స్. ఓకే, మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళందరికీ కూడా గాడ్ బ్లెస్ చేయండి. ప్రభు ఆశీర్వాదాలు దయచేయను గాక. ఈరోజు మా నాన్న బర్త్డే, అందరూ బ్లెస్ చేయండి. ఫిఫ్టీ ఫైవ్ ఉండొచ్చు, ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉండొచ్చు. ప్రభు మా నాన్నకు తోడుగా ఆయుష్ను ఇచ్చునుగాక ఇంకను. మరి ఇంకా ఎవరి బర్త్డేస్ కానీ సెలబ్రేషన్ కానీ ఉంటే ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. మరియు ఈరోజు జన్మించిన బిడ్డలకు ఆయుష్ను ఆరోగ్యాన్ని కలగజేయాలి ప్రభు అని ప్రార్థన భారం ఉన్న వాళ్ళందరూ ప్రార్థించండి. ప్రభు మీ కుటుంబాలని మిమ్మల్ని కూడా దీవించి వర్ధిల్ల చేస్తాడు. మనం ప్రార్థిస్తే అసాధ్యమైనది ఏది లేదు కదా ఫ్రెండ్స్. ప్రభువు సాధ్యపరిచేవాడు. ప్రభువుని గురించి తెలియని వాళ్ళు తెలుసుకోవాలని నేను వేడుకొంచున్నాను. వీడియో చేస్తున్నాను ప్రతిరోజు. ప్రభు ఎవరితోనైనా ఒకరితో మాట్లాడాలి అని నా ఆశ. ఆ ఆశని యేసయ్య తీర్చునుగాక. నేను ప్రభుకు సాక్ష్యంగా బ్రతికినట్లు అనేక మందిని కూడా ప్రభు ఆయన మార్గంలో, ఆయన సన్నిధిలో ఆయనతో నడిపించుకోవాలని కోరుతున్నాను. సరే, ప్రేయర్ టాపిక్ కూడా వెళ్దాము. టైము ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఉండట్లేదు అర్థం అవ్వట్లేదు. ఎక్కువ టైం తీసుకోను. నిన్ను ముంచబోవు ప్రళయ జలమును నీవు చూచుటలేదా? దేవుడు ఆకాశమంతా మహోన్నతుడు కాడా? చిన్న బిట్టే తీసుకున్నాను. నిన్న మించి నిన్ను ముంచబోవు ప్రళయ జలములను నీవు చూచుట లేదా అంటే మనల్ని మనకొచ్చు ఆపదను మనం కనిపెట్టుట లేదు కదా. దాని గురించి ప్రభు మాట్లాడుతున్నాడు. ఆకాశమంత మహోన్నతుడు కాదా ప్రభువు? మరి ఆకాశాన్ని సృజించింది ఆకాశమంత మహోన్నతుడు మరి యేసయ్య నిజమే కదా ఫ్రెండ్స్. మనకొచ్చే ప్రమాదాన్ని మనం కనిపెట్టలేము, మనం చూడలేము. కానీ మరి ప్రభువు అంత గొప్పవాడు. మనకొచ్చే మనకు సంభవించబోయే ఆ ఇబ్బంది కంటే కూడా గొప్పవాడు మన దేవుడు, మన యేసయ్య. ఇది విశ్వసించండి. ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. మనం మనకొచ్చే ఆపత్తు గురించి మనము దిగులు పడకుండా మన దేవుడు మహోన్నతుడు, సర్వోన్నతుడు, మన ప్రభువు సర్వ అధికారి. ఇదొకటి గుర్తుపెట్టుకోండి. కొత్తగా వీడియో చూసే వాళ్ళతో ప్రభు మాట్లాడును గాక, ప్రభు దర్శించును గాక. ఈరోజు మంచి టాపిక్ వచ్చింది, నేను అనుకోలేదు, అయినా కానీ ప్రభు మంచి ప్రేయర్ టాపిక్ ఈరోజు మనకు ఇచ్చాడు. మనకు సంభవించబో ఆపత్తును మనము కొంతమంది భయపడతారు కదా, ఏం సంభవిస్తుందో, నేను తట్టుకోలేను, తట్టుకోగలనో లేదో అనేసి. మరి దాని గురించి ఈరోజు మనల్ని హెచ్చరిస్తున్నాడు ప్రభు. ప్రార్థించండి. అలాగా భయపడే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు నిన్ను ముంచబో ప్ర ప్రళయ జలములను నీవు చూచుట లేదా? ప్రళయ జలములను నువ్వు చూచుట లేదా అంటే మనల్ని ముంచబో అంటే మనల్ని ముంచాలని చూసేది ఏంటి? దురాత్మ, దురాత్మ కదా. దానికంటే గొప్పవాడు మన యేసయ్య. మరి అది ఆ విషయం క్రైస్తవ బిడ్డలైతే అందరికీ తెలుసు కదా. మరి ప్రార్థించండి. ఈరోజు ప్రేయర్ టాపిక్ తీసుకొని ప్రార్థన భారం కలిగిన వాళ్ళని ఎంతోమందిని వీడియో చూసే అవకాశం ప్రభు కల్పించును గాక. అందరితో ప్రభు మాట్లాడును గాక అండి.
ఈ దినమంతా క్షేమంగా ఉందాము, క్షేమంగా గడుపుదాము, నెక్స్ట్ డే ప్రిపేర్ అవుదాము. నెక్స్ట్ డే ప్రభు మనకిస్తే అనారోగ్యంతో ఉన్న వాళ్ళని, వృద్ధులని అందరినీ ప్రభువు దర్శించుగాక. ఈరోజు మరి కొత్త పనులు, కొత్త వస్తువులు కొనుక్కునే వాళ్ళు, కొత్త పనులు స్టార్ట్ చేసేవాళ్ళు అందరికి కూడా యేసయ్య మరి తోడుగా ఉండునుగాక. ఆయన కృప మనందరిపై ఉంచునుగాక అండి. ఓకే, మరి ఈరోజు ప్రేయర్ టాపిక్ ఏంటి అంటే, మళ్ళీ గుర్తు చేస్తున్నా, మళ్ళీ క్లియర్గా చెప్తున్నా. మనల్ని మనకు ఆపద వస్తుంది అని మనం భయపడడం కంటే దానికంటే దేవుడు ఆకాశం అంత మహోన్నతుడు కాడా అని అక్కడ కీర్తనల్లో ఉంది. ఇది తీసుకున్నాను. ఆకాశం అంత మహోన్నతుడు ప్రభు, మరి మనకు చింత అవసరం లేదు. ఓకే, దీని గురించి ప్రార్థించండి. భయపడే విపత్తు గురించి భయపడే వారి గురించి దేవుడు మనకున్నాడు అనే ధైర్యం ప్రభు ఇలా మనతో మాట్లాడుతున్నాడు. ఉదయకాలం ప్రార్థిద్దాము, ప్రార్థించండి. ఇలా భయపడే వారి గురించి ప్రార్థించండి. భయపడేవారు ధైర్యం కలిగి ఉండండి అని ప్రభు సెలవిస్తున్నాడు. Okay, God bless you. Bye friends.